జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవం జరుపుతున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడానికి ప్రపంచం సిద్ధమవుతోంది. నరేంద్ర మోదీ భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరిగిన కృషి పరిణామాల ఫలితంగా ఏటా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపటానికి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అంటే డిసెంబరు పదకొండు రెండు వేల పద్నాలుగున నిర్ణయించింది. ఇందుకు అమెరికాతో సహా నూట డెబ్భై ఏడు దేశాల మద్దతు లభించింది. ఆ తర్వాత మంచి యోగా సూర్య నమస్కారాల గురించి ఒక్కసారిగా ప్రపంచం చర్చించటం ఆరంభించింది. జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రపంచమంతటా అమల్లోకి వచ్చింది. భారతీయ సనాతన ధర్మం లేదా జీవనం ప్రపంచానికి అందించిన అపురూప కానుక యోగా సూర్య నమస్కారాలు. ప్రపంచాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ఆరోగ్యకర వాతావరణంలో కలిపేందుకు ఆధునిక యుగంలో ఇది నా నాంది వాచకం కాగలదని ఎక్కువ మంది నమ్ముతున్నారు. యోగా సూర్య నమస్కారాలు అవిభాజ్యాలు. సూర్య నమస్కారాలు లేని యోగాను ఊహించలేం. సూర్య నమస్కారాలకు ఉన్న శాస్త్రీయత అద్భుతమైంది. విశేషమైన చరిత్ర కూడా ఉంది. ఈ యోగా దినోత్సవం సందర్భంగా సూర్య నమస్కారాల ఘనత ఎంతటిదో చెప్పటానికి ఇది మరొక ప్రయత్నం. ఓం సూర్యనారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.